ఈరోజు Sakshi ఒక ఆసక్తికర కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. అందులో ప్రధానమైనది యాక్చువల్గా మొన్న చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బృందం సింగపూర్ వెళ్ళారు కదా. అయితే రిక్త హస్తాలతో సింగపూర్ నుంచి తిరిగి వచ్చారని 5 రోజులు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఓ పెద్ద బృందం వెళ్ళి రిక్త హస్తాలతో తిరిగి వచ్చారు అని చెప్పి రాసుకుంటూ, సింగపూర్కి పోయి వీళ్ళు ఏం చేశారంట, తెలుగు దర్శకుడు ఉన్నారు కదా తేజ, మొన్న కుబేరా అనే సినిమా కూడా చేశారు, జయం అనే సినిమా తీశారు, నిజం అనే సినిమా. తేజ తెలుసు కదా డైరెక్టర్. ఆ తేజతో సింగపూర్లో ఒప్పందం కుదుర్చుకున్నారట. అయితే వీళ్ళు రాసుకుంటూ వస్తే నేను ఫస్ట్ నిజమా అనుకున్నా. అంటే తేజ కలిశారు సింగపూర్లో, మామూలుగా క్యాజువల్గా కలిశారేమో, తెలుగు వాళ్ళు కదా ఈయనగానే అక్కడ ఉండి క్యాజువల్గా కలిశారేమో అనుకున్నాం. కానీ లేదు, ఏదో ఒప్పందం కుదుర్చుకున్నారట. ఏం ఒప్పందమా అని చూశాను నేను కూడా. వీళ్ళు రాసుకుంటూ వచ్చారు, విహారయాత్రల సీఎం చంద్రబాబు బృందం సింగపూర్ పర్యటన, ఎటువంటి ఒప్పందాలు లేకుండానే ఒట్టి చేతులతో ఇంటికి. సింగపూర్ వెళ్ళి విశాఖ పెట్టుబడి సమావేశాలకు రావాలని ఆహ్వానం. తెలుగు సినిమా దర్శకుడు తేజతో సింగపూర్లో ఒప్పందం. పచ్చపత్రికల ప్రచారానికి మొన్న దావోసు, నేటి సింగపూర్ పర్యటనలు అని రాసుకుంటూ వచ్చారు. అయితే ఇందులో సరే మీకు నమస్కారం, మీతో కలిసి పనిచేయలేమని చెప్పి సింగపూర్ వాళ్ళు వీళ్ళకి దండాలు పెట్టేశారని చెప్పి రాసుకుంటూ వచ్చారు. బాగానే ఉంది. అయితే చిత్రం, జయం, నిజం ఇటువంటి పలు తెలుగు సినిమాలకు దర్శకత్వం వహించిన తెలుగు వాడైన తేజతో IT శాఖ మంత్రి లోకేష్ సింగపూర్లో ఒప్పందం చేసుకోవడం గమనార్హం అంట. చేసుకున్నారట. ఏ ఒప్పందం అది? సింగపూర్లో కంపెనీలు ముందుకు రాకపోవడంతో తేజ డైరెక్టర్గా ఉన్న టెజారాక్ట్ యుఎస్ అట, యుఎస్ ఐఎన్సి. తేజ డైరెక్టర్గా ఉన్న టెజారాక్ట్ యుఎస్ ఐఎన్సి అనే కంపెనీతో కంటెంట్ తయారీ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారట. కంటెంట్ తయారీ ఒప్పందమా అంటే ఏం చేయాలి ఇప్పుడు ప్రభుత్వానికి వీళ్ళు? ఏమో మనకు తెలియదు. అందుకు తేజ కలిశారా, అందుకు తేజకి సెలవు కప్పారా? నేను క్యాజువల్గా కలిశారేమో అందుకని జస్ట్ గౌరవంతో సెలవు కప్పారేమో అని చెప్పి నేను అనుకున్నాను. కానీ సింగపూర్ వెళ్ళి తెలుగు డైరెక్టర్ కంపెనీతోటి కంటెంట్ క్రియేషన్ కోసం ఒప్పందం కుదుర్చుకున్నారా? ఈ ఒప్పందం ఏం చేస్తారా అని నెక్స్ట్ నాకు అర్థం కాలే. సరే ఏం చేస్తారో తర్వాత సంగతి. కానీ కంటెంట్ తయారీ అంటే ప్రభుత్వం చేసే పనులు ఏమైనా కనుక జనంలోకి ఎట్లా తీసుకెళ్ళాలి అని వాళ్ళ టీవీ స్టూడియోలో పత్రికలో ఉండే స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు అంటూ ఉంటాం కదా మనం. అది వర్కౌట్ అవ్వట్లేదని ఈసారి నేరుగా డైరెక్టర్తో ఒప్పందం కుదుర్చుకున్నారే ఏంది, కంటెంట్ తయారీ ఒప్పందం అంట. ఏమో అది అమల్లోకి వచ్చిన తర్వాత తెలియాలి ఎట్లా ఏంటో, ఏం ఒప్పందమో, ఏం జరుగుతుంది.